బోటి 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 అంతా చూసి బోటి దోసరుగులు, బోటి దోసరుగులు సూపర్ కాంబినేషన్, సూపర్ ఉంటుందండి. చూడండి, ఇలా సాఫ్ చేసుకోవాలంతా. చూడండి, ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న మొత్తం అదంతా గలీజ్ అంతా తీసి ఇలా సాఫ్ చేసి పెట్టుకోవాలండి. కొద్దిగంత ఉప్పు, ఇవన్నిటిని మంచిగా ఇలా ఇట్లా చేస్తే ఏంటంటే ఉప్పు ఉల్లిపాయ వేసి ఇలా విసికితే దీంట్లో నీసు వాసన అనేది పోతుంది, ఫ్రెష్గా అవుతుందండి. గలీజంతా పోయి ఇది 5 సార్లు మంచిగా ఒక 3-4 సార్లు అన్నా వాటర్ వేసి కడుక్కోవాలి. చూడండి, ఇలా చూడండి, ఇట్లా నీట్గా కడుక్కోవాలి. ఎంత గలీజ్ వెళ్తుంది చూడు. ఇలా వాటర్ లేకుండా పొయ్యి మీద వేసేటప్పుడు అయితే వాటర్ లేకుండా చేయాలి. వాటరు దీంట్లో ఉన్నాయి కదా, ఆయిల్ ఏమి వేయలేదండి. ఈ వాటర్ అంతా పోయేలా మనం ఫస్ట్ కుక్కర్లో 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ అంతా ఇంకిన తర్వాతనే మనము ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడే ఆయిల్ వేసుకుంటే ఈ వాటర్లో మంచిగా ఉండదండి, నూనెలో మగ్గది ముక్క అనేది. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మనము ఒక 10 నిమిషాలు ఇలా ఉడకబెట్టుకొని తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. చూడండి, దోసరుగులు బోటిలోకి ఇవి కొన్ని వాటర్ వేసి ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి ఇవి దోసరుగులు. చూడండి, ఇంత కూడా చుక్క వాటర్ లేకుండా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందాం.
చూడండి, ఇక్కడ దోసరుగులు చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఇవి మంచిగా కొంచెం 10 నిమిషాలు ఉడకబెట్టి దీంట్లో వేసుకోవాలి బోటిలోకి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ, దీంట్లోనే ఉప్పు కారం ఇప్పుడే వేసుకోవాలండి. ఆయిల్లో మగ్గాలి కదా ఉప్పు కారం అనేది. చూడండి, కొంచెం ఉప్పు, పసుపు, రుచికి సరిపోతే కారం. కారం అయితే నేను కొంచెం ఎక్కువనే వేస్తున్నాండి, బోటి కర్రీ కదా. ఈ నూనెలో మంచిగా మగ్గాలండి ముక్క అనేది. ఇలా వాటర్ లేకుండా ఇలా జాలీలు వేసుకొని ఇలా బోటిలో దోసరుగులు ఇవి నూనెలో మగ్గాలి కదా. చూడండి, ఆయిల్లో మంచిగా మగ్గింది కదా ముక్క. ఇప్పుడు కొద్దిగానే వాటర్ వేసుకుందాం. ముక్క కొంచెం ఉడకాలి కదండి. చూడండి, గరం మసాలా మనం ఇంట్లో చేసుకునే గరం మసాలా, ధనియాలు ఇట్లా వేసుకొని చేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి ముక్క.
చెప్పు.
చూడండి, ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. రెడీ అయిపోయింది. బోటి దోసరుగులు మంచిగా ఉడికిపోయినాయండి. ముక్క కూడా సూపర్ ఉడికిందండి. ఎంతమందికి బోటి దోసరుగులు ఇష్టమో కామెంట్ చేయండి. ఇలాంటి కర్రీ మీరు కూడా తప్పకుండా చేసుకొని మీ పిల్లలు పెట్టండి. దోసరుగులు తినని వాళ్ళు ఇలా బోటి వేసుకొని చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.